ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. కీర్తనల గ్రంథము 148వ అధ్యాయము 3వ వచనం. భక్తుడైనటువంటి దావీదు తన యొక్క జీవితంలో ప్రభువును బట్టి, ఆయన చేసిన మేళ్లను బట్టి, ఉపకారములను బట్టి ప్రభుని స్తుతించి ఆరాధించడం ఎంత ప్రాముఖ్యమో మరొక మారు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని స్తుతించడం అనేటువంటిది ఎంతో గొప్పదైనటువంటి ఆధిక్యత. ఈ లోకంలో సృష్టి యావత్తు కూడా ప్రభుని ఆరాధిస్తూ ఉంటున్న తరుణంలో మన యొక్క బ్రతుకు జీవితంలో కూడా దేవుని స్తుతించబద్ధులమై ఉంటున్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎలాగూ చేయుట క్రీస్తు యేసునందు మీ విషయమే దేవుని చిత్తం అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, స్తుతిలో ఎంతో శక్తి దాగి ఉంటున్నది. అలనాడు యెరికో ప్రాంతాన్ని మన పితరులు ఇజ్రాయేలీలు మరి పట్టుకునే ముందు యెహోషువ నాయకత్వంలో వారు ముందుకు సాగినప్పుడు దేవుని స్తుతించుకుంటూ బూరలు ఊదుతూ ఏ రీతిగా వెళ్ళి యెరికో ప్రాకారములను మరి దేవుడు పడగొట్టి వారు యెరికోని ఏ రీతిగా స్వాధీనం చేసుకున్నారో, అదే విధానంగా నీ జీవితంలో అడ్డుబండలుగా ఆటంకాలుగా ఉన్న యెరికో లాంటి సమస్యలు దేవుడు ఛేదించాలి అంటే నీ జీవితంలో మన పితరులు చూపిన మాదిరి చొప్పున మనము ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నామని దేవుని వాక్యము ఎంతో ఖచ్చితంగా మనకు సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి మనకున్నటువంటి కష్టాలు, బాధలు, శ్రమలు, శోధనలను చూసి బెదిరిపోక అలాగనే మనం వాటిని ఎదిరించి దేవుని స్తుతించడం మొదలుపెట్టినప్పుడు దేవుడు నీ పక్షంగా విజయం సమకూర్చి నిన్ను దీవించాలని కోరుతూ ఉన్నాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 20వ అధ్యాయం 21, 22 వచనాల్లో దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తరువాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధాలంకారములు ధరించి సైన్యం ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడని స్తోత్రం చేయుటకు వారిని నియమించెను. ఇలాగిన వారు పాడటం మొదలుపెట్టినప్పుడు, స్తుతించడం మొదలుపెట్టినప్పుడు శత్రు సమూహముల మీద దేవుడు తన ప్రజలకు విజయమిస్తూ వచ్చినాడు. ఆ రీతిగానే నేడు నీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధల నుంచి నిన్ను విడిపించాలంటే మనము ప్రతి పరిస్థితుల్లో దేవుని స్తుతించడం మొదలుపెట్టాలి. అలాగన నీకు విజయము, క్షేమము, సమాధానం.